కేంద్ర నిధులు హామీలపై తెలంగాణ ప్రభుత్వం ఫోకస్ చేస్తోంది. ఢిల్లీకి వెళ్లారు సీఎం రేవంత్, డిప్యూటీ సీఎం భట్టి. వివిధ పథకాల కింద రాష్ట్రానికి ఎంత రావాలో లెక్కలతో వెళ్లారు నేతలు. సాయంత్రం ప్రధాని నరేంద్ర మోదీతో భేటీ కాబోతున్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితులపై వివరించనున్నారు. నిధుల విడుదలకు అభ్యర్థించనున్నారు. విభజన హామీలతో పాటు ఎన్నికల వేళ ప్రకటించిన ప్రాజెక్టులపై కూడా చర్చించే అవకాశం కనిపిస్తోంది. ఎన్నికలకు ముందు ప్రధాని తెలంగాణ వచ్చినప్పుడు గిరిజన వర్సిటీ, పసుపు బోర్డు ఏర్పాటుకు హామీ ఇచ్చారు. మేడారం జాతరను నేషనల్ ఫెస్టివల్ గా గుర్తిస్తున్నామన్నారు. త్వరితగతిన వీటిని ఏర్పాటుతో పాటు వివిధ పథకాల కింద తెలంగాణ ప్రభుత్వానికి రావాల్సిన నిధులపై మోదీతో చర్చించబోతున్నారు సీఎం, డిప్యూటీ సీఎం. మరింత సమాచారం మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా అందిస్తారు ఢిల్లీ నుండి. మహాత్మా, భేటీ ఎన్ని గంటలకు జరగబోతోంది?
టెంటేటివ్గా సాయంత్రం 4:30 గంటలకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క ఇద్దరు కూడా భేటీ కాబోతున్నారు. హాఫ్ అన్ అవర్ అటు ఇటు కావచ్చు, ఎందుకంటే 4 తర్వాత ఈ భేటీ ఉంటుందని చెప్పారు తప్ప ఖచ్చితమైన సమయాన్ని చెప్పలేదు. ఇదే ఫస్ట్ అఫీషియల్ విజిట్గా కూడా మనం చెప్పవచ్చు. ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత కేంద్ర ప్రభుత్వంతో చర్చించడానికి మొదటిసారి ఢిల్లీ వచ్చారు. ఎయిర్పోర్ట్కి చేరుకున్నారు, కానీ ఎయిర్పోర్ట్ నుంచి ఇంకా ఆయన బయటికి రాలేదు. కాసేపట్లో ఆయన నివాసానికి ఇక్కడికి చేరుకుంటారు. అపాయింట్మెంట్ ఇచ్చిన టైంకి ఈ యమునా అపార్ట్మెంట్స్ నుంచి ఆయన నేరుగా ప్రధాని నివాసానికి వెళ్ళే అవకాశం ఉంది. ఈ భేటీలో ముఖ్యంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి చర్చించే అవకాశం ఉంది. కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్రానికి రావాల్సిన నిధులు, ప్రాజెక్టులు వీటన్నిటి గురించి కూడా చర్చ జరగవచ్చు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వ హయాంలో కేంద్ర ప్రభుత్వంతో సత్సంబంధాలను కొనసాగించలేకపోయింది. చిట్ట చివరిసారిగా 2021 సెప్టెంబర్లో అప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రధానితో భేటీ అయ్యారు. ఆ తర్వాత మరెప్పుడూ కూడా ప్రధానితో భేటీలు జరగలేదు. కేంద్ర ప్రభుత్వంతో కూడా అంత సత్సంబంధాలు మెయింటైన్ చేయలేదు. అదే విషయాన్ని రీసెంట్గా జరిగిన అసెంబ్లీ సమావేశాల్లోనూ ప్రస్తుత ప్రభుత్వంలోని మంత్రులు తూలనాడారు. ఆ కేంద్రం నుంచి రావాల్సిన నిధులు అనేకం వచ్చాయి, అవన్నీ కూడా తిరిగి వెళ్ళిపోయాయి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వ వాటాన్ని దానికి జత చేర్చకపోవడం, కేంద్రంతో సత్సంబంధాలు మెయింటైన్ చేయకపోవడం వల్ల ఈ పరిస్థితి ఏర్పడింది. కానీ ఇప్పుడు పార్టీల పరంగా చూసుకుంటే రెండు రాజకీయ పార్టీలు ప్రత్యర్థులే అయినప్పటికీ ప్రభుత్వాల పరంగా సమాఖ్య స్ఫూర్తిని కొనసాగించాల్సి ఉంటుంది. కేంద్రంలో ఉన్న ప్రభుత్వమైనా రాష్ట్ర ప్రభుత్వమైనా సరే గవర్నమెంట్ టు గవర్నమెంట్ డిస్కషన్స్ జరగాల్సి ఉంటుంది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఏమేం కావాల్సి ఉన్నాయి, కేంద్రం నుంచి ఏ ఏ పథకాల కింద ఎంత మేర నిధులు రావాల్సి ఉంది, ఇవన్నీ ఒక లెక్కాపత్రం అంతా కూడా తయారు చేసుకునే ఢిల్లీకి బయలుదేరి వచ్చారు. ప్రధానితో కలిసి చర్చించే సమయంలో వాటన్నిటి గురించి కూడా చర్చకొచ్చే అవకాశం ఉంది. And at the same time కొత్త ప్రాజెక్టులు, కొత్త ప్రతిపాదనలు వాటి గురించి కూడా ప్రధానికి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఇద్దరు కూడా నివేదించే అవకాశం కనిపిస్తోంది. ఈ అఫీషియల్ టూర్లో ప్రధానితో భేటీ అనంతరం పొలిటికల్గా కూడా తమ పార్టీ అధిష్టానం పెద్దల్ని కలిసే అవకాశం ఉంది. అటు ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే కావచ్చు, రాహుల్ గాంధీ కావచ్చు, వారిని కలిసి పార్టీ పరంగా రాజకీయంగా తీసుకోవాల్సిన కొన్ని డెసిషన్స్కి సంబంధించి ఎల్లుండు నాగ్పూర్లో చేపట్టబోయే కార్యక్రమం అయినా, అంటే పార్టీ ఫౌండేషన్ డేకి సంబంధించి అయినా, ఆ తర్వాత ఈ 6 హామీల అమలుకు సంబంధించి అయినా, ఇవన్నీ కూడా వరుస పెట్టుకుని ఈవెంట్స్ రూపంలో చేసుకుంటూ రావాలని చెప్పి భావిస్తున్నారు. సో ఆ సందర్భంగా అధిష్టానం పెద్దల్ని కలిసే అవకాశం ఉంది. అలాగే క్యాబినెట్ బెర్తులకు సంబంధించి కూడా మరొక 6 ఖాళీలు ఉన్నాయి. వాటిని భర్తీ చేసే విషయం మీద కూడా అధిష్టానం పెద్దలతో ఈ నేతలిద్దరూ చర్చించే అవకాశం ఉంది.
ఎస్ మహాత్మా.